Hi friends, welcome back to our channel. దక్షిణ కర్ణాటక రాష్ట్రంలో చామరాజనగర్ జిల్లా కొలిగల తాలూకులో మల్లే మహదేశ్వర కొండలు ఉన్నాయి. వీటిని సింపుల్ గా ఎంఎం హిల్స్ అంటారు.
మలే మహదేశ్వర స్వామి దేవాలయం.
ఈ మహాదేవ కొండలు మైసూర్ నగరానికి 150 కిలోమీటర్ల దూరంలో మరియు రాష్ట్ర రాజధాని బెంగళూరు మహానగరానికి 210 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి.
మైసూరుకు 150 కిలోమీటర్లు, బెంగళూరుకు 230 కిలోమీటర్ల దూరంలో
ఈ కొండలు దట్టమైన అడవికి సమీపాన ఉండటం చేత చుట్టుపక్కల ప్రదేశాలు చాలా అందంగా ఆహ్లాదకరంగా కనపడతాయి. మల్లె మహదేశ్వర కొండల సందర్శనలో ప్రముఖ ఆకర్షణ శివుని ఆలయం.
తమిళనాడు, కర్ణాటక, కేరళ మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో వెలసిన 77 కొండల మధ్యలో ఉంది మలే మహదేశ్వరాలయం.
ఆ ఆలయం అతి పురాతనమైనది, అత్యంత మహిమ కలది. ఈ ప్రదేశంలో శివుడు తపస్సు చేసి లింగ రూపాన్ని ఆవహించాడని భక్తుల నమ్మకం. ఈ ప్రదేశం దట్టమైన అడవిలో ఉంది కనుక వెళ్లే దారిలో అనేక వన్యప్రాణులు, పెద్ద పెద్ద చెట్లు తారసపడుతూ ఉంటాయి.
చూడండి, చాలా దట్టమైన అడవి, క్రూర మృగాలు, ఎక్కువగా ఏనుగులు, జింకలు, పక్షులు.
ఈ విషయం తెలిస్తే మీరు హడలిపోక తప్పదు. అది ఏమిటంటే, ఇక్కడ గతంలో కర్ణాటక తమిళనాడు సరిహద్దులను గడగడలాడించిన మోస్ట్ వాంటెడ్ స్మగ్లర్ వీరప్పన్ తలదాచుకునేవాడట.
వీరప్పన్ నిలయం.
సర్లే, మనకెందుకులే అవన్నీ.
ఏ కొండలో మునిగి ఏ కొండలో తేలుతాడో వీరప్పన్ తెలియదు.
కానీ ఇక ఇక్కడ గల కొన్ని ప్రత్యేక ప్రకృతి ఆకర్షణల గురించి తెలుసుకుందాం. ఇదివరకే చెప్పుకున్నట్టు ఇక్కడ గల ప్రధాన ఆకర్షణ మహదేశ్వర ఆలయం. ఈ ఆలయంలో ఈశ్వరుని అవతారం శివలింగంగా కనిపిస్తుంది.
పురాతనమైన దేవాలయం, లింగరూపుడైన మహదేశ్వరుడు.
ఈ ప్రదేశం దట్టమైన అడవిలో ఉండడం చేత ప్రకృతి ప్రేమికులు, భక్తులు అధికంగా వస్తూ సందర్శించుకుంటారు. ఈ ఆలయం చుట్టూ 77 కొండలు ఉన్నాయి. ఇవి ఇక్కడికి వచ్చే పర్యాటకులకు మంత్రముగ్ధులను చేస్తూ ఉంటాయి. మహదేశ్వర కొండల చుట్టుపక్కల అనేక గిరిజన గ్రామాలు ఉన్నాయి. ఈ గిరిజన గ్రామాలు ప్రజలు జానపద తీరుల్లో శివభగవానుడికి పాటలు, భక్తి గీతాలు పాడుతారు, భజనలు సైతం చేస్తూ ఉంటారు.
ఇక్కడున్న గిరిజనులే వీరప్పన్ను కాపాడారు.
మలై మహదేశ్వర స్వామి తన వాహనం పులి మీద కూర్చుని ఈ ప్రదేశంలో తిరుగుతుంటాడని, కొండ మీద ఉన్న గిరిజన గ్రామాల ప్రజలను, ఋషులను రక్షించేందుకు అనేక మహిమలు ప్రదర్శిస్తాడని భక్తుల విశ్వాసం.
మహదేవుడు ఆదిదేవుడు, ఆది యోగి.
ఇతిహాసాల మేరకు మహదేశ్వరుడు అంటే శివ భగవానుని అవతారంగా భావిస్తారు. శివుడు ఈ ప్రదేశంలో తపస్సు ఆచరించాడని మరియు లింగ రూపంలో అవతరించాడని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ ఉన్న శివలింగం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండటం నిజంగా ఆశ్చర్యమనే చెప్పాలి. మలై మహదేశ్వర ఆలయంలో అద్భుత ఘట్టం ఏదైనా ఉంది అంటే అది నీటి బుగ్గ. ఈ బుగ్గ ఎల్లప్పుడూ నీటి ప్రవాహంతో నిండుగా ఉంటుంది. ఇది భూమిలో నుంచి పైకి వస్తూ ఉంటుంది.
ఇక్కడ ఉన్న నీటి బుగ్గ మహాత్యం
నీటి బుగ్గకి సంబంధించిన ఒక చిన్న కథ ప్రచారంలో ఉంది.
కథ వినండి.
అదేమిటంటే, శివునికి ఒకసారి దాహం వేస్తే త్రిశూలంతో భూమిని గుచ్చి నీటిని త్రాగి దాహం తీర్చుకున్నాడని కొంతమంది భక్తులు వాదన. ఏదేమైనా ఇంతవరకు ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ బోధపడలేదు.
ఉత్సవాలు, పూజలు అద్భుతంగా జరుగుతాయి.
మలై మహదేశ్వర కొండల్లో అడవులు గంధపు మరియు వెదురు చెట్లను కలిగి ఉంటాయి. ఈ అరణ్యంలో వన్యప్రాణులైన ఏనుగులు, సింహాలు, పులులు, చిరుత జింకలు ఇలా ఎన్నో విభిన్నమైన ప్రాణులతో పాటు అందమైన పక్షులను కూడా చూడవచ్చు. మలై కొండలకి వెళ్ళే మార్గంలో కనిపించే ఈ ప్రకృతి అందాలను చూడటం మీరు మర్చిపోవద్దు. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదములు.
Thanks for watching.